Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఒక అత్యాధునికమైన ఆసుపత్రిలో ఉన్నాం మనము. దీనికి సంబంధించిన managing_director గారి దగ్గర మనం ఉన్నాము. వారిని అడిగి మరి ఆసుపత్రి ఎందుకు ప్రారంభించారు, వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటిది అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ ప్రాంతంలో అత్యాధునికమైన ఆసుపత్రి అని బయట ప్రజలు అనుకుంటున్నారు. ఈ ఆసుపత్రి పెట్టాలని ఎందుకు అనిపించింది సార్?
ఇక్కడ మంచిర్యాల జిల్లా ప్రజలకు మరియు కోల్బెట్ పరిసర ప్రాంతాల ప్రజలకు కరీంనగర్, హైదరాబాద్, వరంగల్ అటువంటి నగరాలలో కార్పొరేట్ హాస్పిటల్స్ వెలిసినాయి. వాటికి ధీటుగా మనం మంచిర్యాలనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలన్నటువంటి ఒక ఆలోచనతోని మేము ఇక్కడ ఈ వసుధ సూపర్ స్పెషాలిటీ ఐబీ చౌరస్తా మంచిర్యాలలో ఏర్పాటు పెట్టడం జరిగింది. దీంట్లో మేము ముఖ్యంగా చాలామంది మంచిర్యాల మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరూ గుండె ప్రాబ్లంతో కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లంతో కానివ్వండి, లేదా ఆపరేషన్స్ విషయంలో కానివ్వండి, ముఖ్యంగా ఇక్కడ లేనటువంటి, ఇంతకుముందు లేనటువంటి గుండె డాక్టర్ను పెట్టి మన వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గుండెకు సంబంధించిన డాక్టర్ను 24 గంటలు సేవలు అందిస్తూ మా దగ్గర లేటెస్ట్ క్యాథలాబ్తోని మేము cathlab పెట్టడం జరిగింది. అదే cathlab ద్వారా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఈ గుండె నొప్పి రావడం ద్వారా స్టంట్స్ వేయబడిన అని చెప్పేసి అని మనం ఆ గుండె నొప్పి రావడంతో ఇంతకుముందు హైదరాబాదుకు పోయేవాళ్ళము, కానీ ఇప్పుడు అక్కడికి పోవాల్సిన అవసరం లేదు, కరీంనగర్ కూడా పోవాల్సిన అవసరం లేదు, వరంగల్ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మంచిర్యాలలోనే మన వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే క్యాథలాబ్ను మనం పెట్టడం జరిగింది. ఆ cathlab ద్వారా గుండెకు సంబంధించినటువంటి స్టంట్స్ కానివ్వండి, యాంజియోస్ కానివ్వండి, యాంజియోగ్రామ్ మరియు 2D coal కానీ, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ TMT కానివ్వండి, గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు, మనకు ఇక్కడ గుండె ప్రాబ్లం కూడా స్టంట్స్ వేయబడుతుంది. మనం స్టంట్స్ వేస్తున్నాం కూడా.
ఓకే.
అది తక్కువ ఖర్చుతోని మనకు హైదరాబాద్కు పోవాలన్నా, వరంగల్ పోవాలన్నా, కరీంనగర్ పోవాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ కాకపోతే ఇక్కడ మన ప్రజలను మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి మనం ఇక్కడ మన దగ్గరనే అందుబాటులో పెట్టడం జరిగింది. తక్కువ ఖర్చుతో చేస్తున్నాం మేము ఇక్కడ మన వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో.
urology విభాగం కూడా ఉంది. అంటే కిడ్నీకి సంబంధించిన, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యల గురించి కూడా మీకు ప్రత్యేకమైన వైద్యులను రప్పించినట్టు.
అవునండి, మన దగ్గర urology డాక్టర్ కూడా మన urology అంటే డాక్టర్ గారు మన దగ్గర 24 గంటలు ఉండడు. మనకు లేటెస్ట్ మిషన్సే ఉన్నాయి. అది ఇప్పుడు కిడ్నీ డాక్టర్, కిడ్నీ ద్వారా మనం చాలామందికి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి నీళ్ళ ద్వారా చాలా ఈ అందరికి కిడ్నీలలో రాళ్ళు రావడం, ఇబ్బందుల పాలవడం చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును.
కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన వసుధ హాస్పిటల్లో, వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కిడ్నీ డాక్టర్ని పెట్టి 24 గంటల సేవలు అందిస్తూ వారికి లేజర్ చికిత్స ద్వారా మనం ఈ స్టోన్స్ కిడ్నీలో రాళ్లను తొలగిస్తున్నాము. మరియు అట్లానే మన దగ్గర డయాలసిస్ కూడా ఉన్నది. మళ్ళీ ఇంకొకటి, అవునండి, డయాలసిస్ కూడా ఉన్నది.
డయాలసిస్ పెట్టారా?
మంచి మనకు నెప్రాలజిస్ట్ కూడా ఉంటారు, వస్తారు మనకు urology ఆధ్వర్యంలో. రెండవది ప్రోస్టేట్ గ్రంథి అని ఉంటుందండి, దాన్ని కూడా మనం ఇక్కడ సర్జరీ చేస్తున్నాం. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఎవరు చేయరు కాబట్టి అది ఆ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర మన హాస్పిటల్లో ఉన్నది.
అచ్చా.
మనం అది ఆ గ్రంథిని కూడా మనం ఆపరేషన్ ద్వారా తొలగించబడుతుంది. చాలామంది ఇబ్బందులు పడతారు పెద్ద మనుషులందరూ దాని ద్వారా. కాబట్టి దాన్ని ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా మనం ఆపరేషన్ చేసి తీసివేయబడుతుంది.
ఇంకా ప్రత్యేకమైన వైద్య నిపుణులు ఎవరు ఉన్నారండి?
మా దగ్గర neuro_physician ఉన్నాడండి. neuro_physician అంటే మన దగ్గర అన్ని రకాల
నరాలకు సంబంధించిన.
నరాలకు సంబంధించినటువంటిది మనకు ఫిట్స్ వచ్చిన, ప్లస్ మూర్ఛ రోగం ఉన్నా, ప్లస్ నరాలు చచ్చుబడిపోయినా, లేకపోతే మనకు ఈ మెదడులో బ్లడ్ సర్క్యులేషన్ లేకపోయినా, ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి నరాలు లాగడం ద్వారా కానీ, కండరాల ఇవన్నీ ప్రాబ్లం కానీ, అంటే ఇవన్నిటికి కూడా neuro ఫిజిషియన్తో అవసరం పడడం జరుగుతుంది. కాబట్టి మన దగ్గర neuro_physician 24 గంటలు ఉంటాడు. neuro_physician ద్వారా ఇప్పుడు మేము 24 గంటలు చికిత్స చేయబడును ఇక్కడ మన దగ్గర. దానికి సంబంధించినటువంటి మన ఇక్కడ ఈఈజీ కానివ్వండి, మనకు ఎన్సిఎస్ కానివ్వండి, వాటితో పాటు టెస్టులు చేసుకుంటూ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. బాగా మేము అన్ని రకాల బాగుందండి ఇక్కడ మాకు.
neurology గురించి చెప్పారు, మరి neurosurgeon కూడా ఉన్నారా మీ దగ్గర?
అవునండి, neurosurgeon కూడా, న్యూరో సర్జరీ కేసెస్ కూడా చేస్తున్నామండి. మనకు ఎట్లా అంటే బ్రెయిన్, మనకు మెదడు సర్జరీ కానివ్వండి, పోతే స్పైన్ సర్జరీ కానివ్వండి చేయబడును.
అవును.
మనకు 24 గంటలు వైద్య సేవలు అందించబడును ఇక్కడ. మనకు అన్ని పరికరాలు ఉన్నాయండి. న్యూరో సర్జరీ కూడా చేస్తున్నామండి ఇక్కడ.
అంటే సాధారణంగా అంటే మామూలుగా హాస్పిటల్స్ అంటే గైనికోపి, ఆర్థో, ఇటువంటి general_surgeon ఇటువంటి ఉంటాయి. కానీ మీ దగ్గర ప్రత్యేకమైన వైద్య నిపుణులతోనే సూపర్ స్పెషాలిటీలో ఉండాల్సిన సౌకర్యాలు ఏర్పరుస్తూ cardiology విభాగము, urology విభాగము, neurology, న్యూరో సర్జరీ ఇన్ని ప్రత్యేకమైన చికిత్సలు కూడా మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి.
వాటితో పాటు ఈ అన్నిటితో పాటు కూడా క్రిటికల్ కేర్ యూనిట్ మనకు మత్తుడు అనస్థీషియాలతోని క్రిటికల్ కేర్ యూనిట్ కూడా మెయింటైన్ చేస్తామండి. ఐసీయూ స్పెషల్గా వెంటిలేటర్స్ కూడా మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. రెండోది మన దగ్గర general_physician కూడా ఉంటాడు 24 గంటలు. మరియు ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా ఉంటాడండి మన దగ్గర, general_surgeon కూడా ఉంటాడు. ఇవన్నీ మేము ప్రతి చికిత్సకు వైద్య సేవలు అందించబడను. రెండవది ఏంటంటే మాకు ఇక్కడ ఈ మోకాళ్ళ మార్పిడి కూడా, మోకాళ్ళ కీళ్ళ మార్పిడి కూడా చేయబడును మన దగ్గర. స్పైన్ సర్జరీ కూడా చేయబడును.
అచ్చా, ఆహా.
ఇక్కడ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి మేము పెట్టినటువంటి ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి, cathlab కానివ్వండి, మనకు అన్ని ప్రతిదీ కూడా ఐసీయూ కానివ్వండి, ప్రతిదీ డయాలసిస్ కానివ్వండి, మా దగ్గర ఉన్నటువంటి. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర మంచి అంటే లేటెస్ట్ సిటీ స్కాన్ మిషన్ ఉందండి. 96 స్లైసెస్ లేటెస్ట్ మోడల్, మన జిల్లాలోనే మొట్టమొదటిది అది. వాస్తవంగా అది మా దగ్గర సిటీ స్కాన్ కూడా ఉన్నది. మన దగ్గర ల్యాబ్ కూడా, ల్యాబ్ ప్యాథాలజిస్ట్ ఉంటారు మన దగ్గర. ల్యాబ్ టెస్టులు ప్రతిదీ కూడా, ప్రతి పరీక్షలు కూడా ప్యాథాలజిస్ట్ ఆధ్వర్యంలో అంటే చేయబడును. ఇంకొక విషయము, మన దగ్గర ఎండోస్కోపీ ఉంది, colonoscope కూడా ఉందండి. దాని ద్వారా కూడా మనం ఇక్కడ అన్ని రకాల చూసి చికిత్స చేయబడును.
అంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన వైద్య నిపుణులు కూడా ఉన్నారా మన దగ్గర?
అవునండి, మన దగ్గర గ్యాస్ట్రో కూడా ఉన్నాడండి. గ్యాస్ట్రో కూడా ఉన్నారు. మన గ్యాస్ట్రో చికిత్స కూడా ఇవ్వబడును మన దగ్గర.
ఓకే సార్, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మరి corporate hospital, super speciality hospital అంటే మరి చాలా ఖర్చుతో కూడుకున్న విషయము. మరి మన పరిసర ప్రాంతాల్లో బీద బడుగు బలహీన వర్గాల వారు ఉంటారు కదా, మరి వారికి ఏమన్నా తక్కువ ఖర్చులో మీరు ఏమన్నా చికిత్స అందించే ప్రణాళికలు ఉన్నాయా?
అవునండి, అందులో ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మా వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి బయట నుండి చూసి చాలామంది ఇందులో బిల్లులు బాగుంటాయి కావచ్చు అనేటువంటి ఒక అపోహ ఉన్నది. అలాంటి అపోహను తీసివేయండి. మీకున్నటువంటి అపోహను, మీ అనుమానాన్ని తీసివేసి, మేము మంచిర్యాలలో ఉన్నటువంటి అంటే ఉన్న మంచిర్యాల ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రజలకు మా కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ ఖర్చుతోని కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే మేము ఈ వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నెలకొల్పడం జరిగిందండి, మేము పెట్టడం జరిగిందండి. వాస్తవంగా ఇది ఈ హాస్పిటల్ ఎందుకంటే మేము మా చాలామందికి పేదవారికి చాలా తక్కువ ఖర్చుతో, బీదవారికి పేద ఖర్చుతో అంటే చాలా తక్కువ ఖర్చుతోనే మేము వాళ్ళకంటే మామూలుగా చేసే వాళ్ళకే తక్కువ ఖర్చుతో చేస్తున్నాము. అందరికీ తక్కువ ఖర్చుతో చేస్తున్నాం. కానీ ఇంకా అందులో పేదవారికి ఇంకా చాలా తక్కువ ఖర్చుతో చేస్తున్నాం మేము.
ఇది మంచి పరిణామం అండి. మిమ్మల్ని మా ఛానల్ ద్వారా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వైద్య రంగం అంటేనే వ్యాపార దృక్పథంలో ముందుకు పోతున్న వేళ మరి మంచిర్యాల ప్రస్తుతానికి మహాపట్టణంగా వెలుగుతుంది. ఈ క్రమంలో మరి మీరు ఒక చక్కటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించి మరి అందరికీ ఆమోదమైన రీతిలో అన్ని రకాల వైద్య పరీక్షలతో అన్ని రకాల వైద్యుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి ముందుకు సాగుతున్నందుకు చూస్తున్న వీక్షకుల ద్వారా మా ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన వందనాలు సార్. నమస్కారం.
Thank you అండి.